మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రకంగా ప్రవర్తించి ల్యాండ్ మాఫియాలు కావచ్చు, మైన్ మాఫియాలు కావచ్చు, భూమాఫియాలతో పాటు ప్రజలను దోపిడీ చేసే ఏ కార్యక్రమాన్ని చెప్పిన చేసిన వాళ్ళైనా కూడా భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళందరినీ ఉక్కు పాదంతో అణచివేయాల్సిన అవసరం ఉందని చెప్పి స్పష్టంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజే చెప్పడం జరిగింది. మేము వచ్చే రోజుకే దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలో ఒకటే ఈ తెలంగాణ రాష్ట్రం ఉంది. ఈ తెలంగాణ ఆవిర్భావం ఏదైతే జరిగిన రోజు మిగులు రాష్ట్రంగా ఉన్న ఈ రాష్ట్రాన్ని ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పుల ఊబి కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. ప్రభుత్వానికి వాస్తవంగా ఆ రోజు కేసీఆర్ గారు కూడా లాస్ట్ మినిట్ లో చెప్పిండట, రాని అంటే వాళ్ళు ఎవడొస్తారో వచ్చినాక మనకి సుక్కలు చూపించబడతాయి అని చెప్పి. వాస్తవం మేము అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే వాస్తవ పరిస్థితి మాకు అర్థమైంది. మొత్తం డొల్లా చేసి మొత్తం కుప్ప చేసిపోయింది. అయినా మేము ప్రభుత్వ పరంగా ఏదైతే చెప్పినామో దాన్ని ఒక గాడిలో పెట్టాలనే ఒక ప్రయత్నంతో తర్వాత ఈ పది సంవత్సరాలల్లా మనం మహబూబాబాద్ నియోజకవర్గమే తీసుకుందాం, మహబూబాబాద్ పార్లమెంటే తీసుకుందాం. ఎక్కడనో రెడ్డి నాయక్ గారు లాంటి వాళ్ళు ఎన్నో వాన్నో ఎన్నో కాంట్రాక్టర్లను బెదిరించి పడ్డా పడకుండా కొన్ని ఇండ్లు ఎన్నో వందో రెండు వందలు ఇండ్లు కట్టిండ్రు కావచ్చు, కానీ ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా ఇండ్లు కట్టిన పరిస్థితి గత పదేళ్ల కాంచి ఇండ్లు లేకుండా ఊళ్ళో ఉన్న పేదవాళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు. పాలించింది ఎవరయ్యా? తొమ్మిదిన్నర ఏళ్ళు పాలించింది మీరు. దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టి మిషన్ భగీరథని తీసుకొచ్చి ఆ మిషన్ భగీరథ పేరు మీద దోచుకొని ఇవాళ ఇళ్లల్లో ఊళ్ళల్లో నీళ్లు రాకుండా చేసి అంతటి నీళ్లు వస్తాయని మాటిచ్చింది నువ్వు. అప్పులు చేసి చేసి చేసింది స్కీమ్ నువ్వు. నువ్వు అధికారంలోకి రాకముందే ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ నీళ్ళు ఇచ్చింది ఆ రోజుల్లోనే. ఏదైతే వస్తలేవు అనే పరిస్థితి వచ్చిందంటే, ఇవాళ నీళ్లు లేని పరిస్థితి ఏమన్నా దాపరించిందంటే నువ్వు ఉన్నప్పుడే కరువు వచ్చింది. మేము డిసెంబర్లో అధికారంలో వచ్చినాం. చలికాలంలో అయితే వానలు పడాయి కదా, వానకాలంలో అధికారంలో ఉన్నది నువ్వు కదా. ఇలా వానకాలంలో నువ్వు అధికారంలో ఉండి నువ్వేదో ఉన్నప్పుడు నీ వానలు పడితే మేమేదో నీళ్ళన్నీ బయటికి వెళ్ళగొట్టినట్టు విధంగా మాట్లాడుతున్నాం. ఇవాళ మేడిగడ్డ ప్రాజెక్టు మీద ఏం జరిగిందో మీరు చూసారు. ఇలా చెప్పుకుంటేనే దేశంలో కూడా సిగ్గు పోతుందని. లక్ష కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఇవాళ కూలిపోతే దాని నుంచి నీళ్లు ఏమని చెప్పి నువ్వు అడుగుతున్నావు అంటే ఇలా ప్రజలంత తెలివి తక్కువ కాదు. అధికారం పోయినా కూడా వీళ్ళకు బుద్ధి రాలేదు. అసలు ఈ పార్టీ ఉంటేంత లేకపోతే అనుకునే రేపు జరగబోయే ఎన్నికలలో ఒక్క పార్లమెంట్ సీటు కూడా టీఆర్ఎస్ కు రాదనేది నేను ఇవాళ ఈ ఈ దీని నుంచి చెప్తానా. రేపు మళ్ళీ మీకు ఎన్నికల తర్వాత కూడా చెప్తా. మీరు కనుక ప్రజలకు మంచి పని చేసి ఉంటే, మీరు కనుక ప్రజలకు కనుక మంచి విషయాలు చెప్పి ఉంటే, మీరు చేసిన పనులు ప్రజలకు అక్కరకు వచ్చే ఉంటే ఇలా కష్టాలు వచ్చినా మిమ్మల్ని కాపాడుకుందరు.
ఒక్కొక్కసారి ప్రజాస్వామ్యంలో కూడా అధికారం మార్పిడి జరుగుతుంది, ఉంటది. కానీ ఈ పదేళ్ళు రాష్ట్రం తెచ్చిన గొప్పగా చేసి చెప్పుకొని, ఇచ్చింది మేమైతే మేమని చెప్పుకొని ఇలా తొమ్మిదిన్నరేళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించి కుప్ప చేస్తే నీ పార్టీ ప్రభుత్వం ఎట్లా కుప్పకూలిందో నీ పార్టీ కూడా ఇవాళ కుప్పకూలిపోతుంటే తండ్రి కొడుకులు అల్లుళ్ళు కలిసి చూస్తాను. ఈ ప్రభుత్వం ఉంటుందా, ఈ ప్రభుత్వం ఏడాది కూడా ఉండ ఉండదని సిగ్గు లేకుండా ఒక ముఖ్యమంత్రిగా తొమ్మిదిన్నరేళ్ళు పాలన పాలన చేసినవి నీ నోట్ల నుంచి నువ్వు సరే మాట్లాడి నీ కొడుకు నీ అల్లుడో మాట్లాడిందంటే దానికి ఏదో మేము కూడా మాట్లాడేది మా వాళ్ళు మాట్లాడింది చెప్పారు. నిజంగా తొమ్మిదిన్నర ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి నేను ఉద్యమకారుని, నేనే తెలంగాణ తెచ్చిన ప్రజాస్వామ్యానికి నేనే ఒక్క పెద్ద మనగా నేను చెప్పుకున్నాను. ఇవాళ నువ్వు మాట్లాడే మాటలు ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని నేను కూలగొడతా అని చెప్పి ఏడాది కూడా ఉండనీయకుండా చేస్తా అని చెప్పి నువ్వు మాట్లాడే మాటలు ఏదైతే ఉందో నిజంగా కూడా ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు, ఇది నియంతృత్వానికి అహంకారానికి పరాకాష్ట. ఈ రకమైన మాటలు మాట్లాడి చేసేదానికి మేమేమి ఇక్కడ చేతులు ముడుచుకొని లేము. మీరు అనుకున్న విధంగా ఏదో అల్లాటప్పగా మేము అధికారంలోకి రాలేదు. మీరు చేస్తున్న అవినీతి అక్రమాలను ప్రజల ముందు పెట్టి ప్రజాభిప్రాయం కోరే మేము అధికారంలోకి వచ్చినాం. పార్లమెంట్ నియోజకవర్గం నుంచి సోదరుడు బలరాం నాయక్ గారిని రెండున్నర లక్షల మెజార్టీ తోటి ఈ నియోజకవర్గంలో గెలిపించుకోబోతాను. అరే వీళ్ళను లిల్లీపుట్ అంటావు, లిల్లీపుట్ అంటే నీ నిన్ను నిన్ను అంటానికి ముఖ్యమంత్రి గారికి మాటలు రావనుకుంటున్నావా, మాలాంటి వాళ్ళకు మాటలు రాలేదు అనుకుంటున్నావా? మాకు సంస్కారం అడ్డం వస్తుంది. నువ్వు తొమ్మిదిన్నరేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక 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 లెవెల్ దాటి మాట్లాడొద్దని చెప్పి అనుకునే సంస్కృతితోటి మేము ఉన్నవాళ్ళం. ఇలా నీ ఫ్రస్ట్రేషన్ ఏడికైతే వచ్చిందో, నువ్వు అవినీతి, ఇలా నీ బిడ్డ జైల్లో ఉన్నది అనేది ఉంటే దానికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం కారణం కాదు కదా. నువ్వు పచ్చి అవినీతిలో మునిగిపోయి సారా లోపల మునిగి తేలితే మీ కుటుంబం ఇవాళ పోయి జైల్లో పోయి కూర్చున్నారు. దానికి ఇవాళ నీకు నువ్వు మొత్తం ఫ్రస్ట్రేషన్లోకి వచ్చేసి నీ పార్టీ కుప్పకూలిపోతా అంటే దానికి రేవంత్ రెడ్డి మీద కక్ష తీసుకుందాం అనుకుంటే నువ్వేమన్నా ఇవాళ రేవంత్ రెడ్డి గారిని తీసుకుపోయి గతంలో జైలు వేసినట్టు వేస్తానికి ఇదేమన్నా నీ ప్రభుత్వం అనుకుంటున్నావా, నీ జాగిరి అనుకుంటున్నావా, ఇంకా అధికారంలో ఉన్నావని చెప్పి అనుకుంటున్నావా కేసీఆర్ గారు? ఈ ఈ తెలంగాణ లోపల నూటికి నూరు శాతం పది నుంచి పద్నాలుగు స్థానాల మధ్యన కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది. దీని లోపల ఎలాంటి లేదు. ఖచ్చితంగా మేము కూడా చెప్తున్నాం, వాస్తవంగా మా బలరాం నాయక్ గారు అమాయకమైన వ్యక్తి. చేసినే చెప్పుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే బలరాం నాయక్ గారు, చెయ్యని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారనేది ఉంటే అది టీఆర్ఎస్ వాళ్ళు. పంతొమ్మిదవ తేదీ నామినేషన్ మా పార్లమెంట్ అభ్యర్థి మాజీ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారి మీద కొద్దిగా ముఖ్యమంత్రి గారికి ప్రేమ ఎక్కువ. మా అందరితో పాటు వారికి కూడా కొంచెం ప్రేమ ఎక్కువ, అందుకనే మొదట నామినేషన్ వేస్తానికి మొదటి ప్రోగ్రాంనే మహబూబాబాద్ పెట్టుకున్నారు. మహబూబాబాద్కు పంతొమ్మిదో తారీఖు నాడు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వస్తున్నారు. ఇప్పుడే స్టేడియం చూసి వచ్చినాం. వాస్తవంగా ఇవాళ ఆ స్టేడియం లోపల ఏదైతే ఉన్నదో కార్యక్రమాన్ని అంతా కూడా ఈ నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు మూడు నాలుగు విడతలుగా వస్తారు ఇక్కడ ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి. మొదటగా నామినేషన్కు సంబంధించి ఈ మహబూబాబాద్ హెడ్ క్వార్టర్స్కు సంబంధించి ప్రోగ్రామ్కి అటెండ్ కాబోతున్నాడు పంతొమ్మిదో తేదీన. తప్పకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయాలని చెప్పి కూడా జిల్లా పార్టీ ఆధ్వర్యంలో కూడా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి జిల్లా తరఫున నేను కోరుతున్నాను. Thank you.